Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి పైపింగ్ ఎలా చేయాలి అనేది చూద్దాము. సో don't skip అనమాట, please like, share, subscribe. So ఇక్కడ నేను ఆపోజిట్ క్లాత్ అనేది తీసుకున్నానండి, మీకు వేరియేషన్ తెలియాలి కదా దానికోసం. సో ఇక్కడ వచ్చేసి నేను ఇలాగ క్రాస్గా బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇలాగ స్ట్రీట్గా క్రాస్గా ఉండేట్టు ఫోల్డ్ ఇలాగ పెట్టేసుకొని కటింగ్ అనేది ఇవ్వండి. ఇక్కడ మినిమం ఒక one and half inch length అనేది పైపింగ్కి మనం అవసరం ఉంటుంది. So one and half inch length తీసుకొని ఇలాగా స్ట్రెయిట్గా మార్జిన్ అనేది చేసుకోండి. మీకు ఎన్ని పీసెస్ అవసరం ఉంటే అన్ని తీసుకోండి నెక్కి వేయడానికి, ఓకేనా. సో ఇక్కడ నేను టూ పీసెస్ తీసుకున్నానండి. ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇలాగా కరెక్ట్గా పెట్టేసి స్టిచ్ అనేది వేయండి. ఎక్స్ట్రా మీరు ఒక పావించు మెజర్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇక్కడ ఫోల్డింగ్ ఇలా రావడానికి నీట్గా వస్తుంది ఫినిషింగ్. సో ఇక్కడ స్టిచ్ అనేది కంప్లీట్ చేసేయండి. సో ఇప్పుడు ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ ఏదైతే ఉందో క్లాత్, సో దీనికి మనం వేసిన జాయింట్ ఉంది కదండి, ఆ అంచుకి సమానంగా వచ్చేట్టు మీరు ఇలాగ ఫోల్డింగ్ అనేది పెట్టేసి దీనికి స్ట్రెయిట్గా స్టిచ్ అనేది ఇలాగ పెద్ద పెద్దగా వేసుకుంటూ రండి, ఓకేనా. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇక్కడ కుట్టు చూపిస్తున్నాను కదా, ఈ కుట్టు కిందికి రావాలి. మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది కుట్టు కింది వరకు వెళ్ళాలన్నమాట. సో మనకి ఇలా వస్తుంది. మీకు ఒకవేళ వెడల్పు అనిపిస్తే ఇంకా ఫోల్డింగ్ చేయండి, ఇలాగ సన్నగా వస్తుంది, ఓకేనా. మీ ఇష్టం అది. మీకు వెడల్పుగా కావాలనుకుంటే కొద్దిగా దూరంగా పెట్టేసి ఫోల్డింగ్ అనేది చేయండి. సన్నగా కావాలంటే ఫోల్డింగ్ అనేది ఇంకా కొద్దిగా పెద్దగా చేశారనుకోండి నీట్గా వస్తుంది, ఓకేనా. సో ఇప్పుడు మీరు స్టిచ్ వేస్తారు కదా, ఈ స్టిచ్ వేసేప్పుడు ఇలాగ రావాలన్నమాట. పైపింగ్ పైన అస్సలు స్టిచ్ అనేది పడద్దు, ఓకేనా. సో సైడ్ నుండి ఇలాగ నేను చూపిస్తున్న విధంగా సైడ్ నుండి స్టిచ్ అనేది రావాలి. ఇలాగ టోటల్గా కంప్లీట్ చేసేసుకోండి. సో లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇదన్నమాట పైపింగ్. Thanks for watching అండి. Thank you so much.